హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. ఏందో లయ్యల పొద్దున్న నుంచి అసలు వీడియోనే కుదరలేదు. సాటర్డేనా పూజ, 7 శనివారాల వ్రతం అయితే పట్టుకున్నా కదా, ఇంకా పూజనైతే కంప్లీట్ అయింది. 5వ వారం లేట్ అయింది పూజ, కానీ మంచిగా నీట్గా నిదానంగా ఎంత ప్రశాంతంగా చేసినా అంత ప్రశాంతంగా చేసినా. ఇప్పుడు కూడా ఈవినింగ్ పూజ అయిపోయినాక ప్రశాంతంగా దేవునికి మొక్కుని గోవిందా గోవిందా అని మీ ముందరికైతే వచ్చేసిన. మీరు కూడా మనం వీడియో స్టార్ట్ చేసినాక కామెంట్లు అయితే గోవిందా అని పెట్టుర్రి. ఎందుకో ఏమో శనివారం దేవుడు కరుణిస్తే మనం అనుకునే అన్నీ నెరవేరుతాయి, అంతే కదా. మనకు కావాల్సింది ఏముంది, మన కోరికలు నెరవేరి మనం హ్యాపీగా ఉండాల్సింది అది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బిగ్ బాస్ రివ్యూని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్. నేను అడుగుతూనే ఉన్నా, మీరు చేస్తుర్రో లేదో తెలియదు, కానీ చేసిన వాళ్ళకి thank you, చెయ్యని వాళ్ళు కొంచెం చూసి వదిలేసేటోళ్ళు ప్లీజ్ అండి. మీరు ఇచ్చే సపోర్ట్, మీ లైక్స్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. అందుకని చెప్తున్నా మళ్ళీ మళ్ళీ ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నిన్నటి అయితే క్యాప్టెన్సీ నేను చెప్పిన మీకు ఆల్రెడీ కళ్యాణ్ క్యాప్టెన్ అవుతాడని, ఇదైతే అవును నిజమే చెప్పింది, ఇది తింగరదైతే చెప్పింది అని అనుకునేటోళ్ళు ఎంతమంది కరెక్ట్ అని అంటారో ఖచ్చితంగా కామెంట్ చేయరు. ఇట్లా ఉండాలి కదా, ఏందో ఏం చీరలో ఏమో కానీ సరే. అయితే నిన్న కళ్యాణ్ క్యాప్టెన్ అవుతాడు కావాలి, అసలు క్యాప్టెన్ కావాలి. ఎందుకంటే వైల్డ్ కార్డ్లో వచ్చినప్పుడు ఆ మూమెంట్ నేను కళ్యాణ్ క్యాప్టెన్సీని అంతగా ఎంజాయ్ చేయలేదు. కళ్యాణ్ క్యాప్టెన్ అయితే బాగుండు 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 అనుకున్నా. ఫైనల్లీ కళ్యాణ్ అయితే క్యాప్టెన్ అయిపోయిండు. అది మాత్రం సూపర్ మస్తు అనిపించింది. కానీ డెమాన్ కూడా మస్తు కష్టపడ్డాడు. నాకు ఒక్క డౌట్ అయింది, ఒక్క చిన్న క్లారిటీ, అంటే నేను కూడా ఇది షార్ట్ వీడియోలో చేసేది ఉండే కానీ చెప్పలేదు. ఇప్పుడు డెమాన్కు అంత ప్రాబ్లం ఉన్నప్పుడు బిగ్ బాస్ ఎందుకు ఆపమని చెప్పలేదు? బిగ్ బాస్ ఆపమని చెప్పుంటే బాగుండేది. లేదు సంచాలక నిర్ణయం తీసుకుంటే సంచాలక నిర్ణయం బట్టి కూడా జరగవచ్చు కదా. అట్లాంటప్పుడు తనుజ ఒకసారి పాజ్ చేసి ఉంటే బాగుండేది. ఎందుకంటే పాజ్ చేసినా చేయకున్నా కళ్యాణ్ అయితే నెమ్మదిగా ఆడిండు, పాపం ఏడిచిండు కూడా. ఎందుకంటే ఫోటా ఫోటోగా ఆడాల్సిన గేమ్ కదా, ఒక్కడే ఆడినట్టు అనిపించింది. ఇంకా ఇటు పవన్ కూడా చాలా ట్రై చేసిండు, మ్యాక్సిమం క్లియర్ చేసిండు, కానీ కాకపోతే అవ్వలేదు. బ్యాక్ పెయిన్ వల్ల చాలా సఫర్ అయిండు. ఆ తర్వాత అంత ముందు మన క్యాప్టెన్సీ కంటెండర్ నుంచి తీసేసినప్పుడు ఇమ్ము ఎంత అరిచిండో, ఆ తర్వాత డెమాన్కి బాగాలేనప్పుడు చాలా ఫీల్ అయిండు, చాలా ఎమోషనల్ అయిండు. అరే లెవ్వురా, ఆడురా, గివప్ ఇవ్వకరా, ఆడురా అని మస్తు అనిపించింది ఆ సీన్లో నాకు ఇమ్ము. ఇట్లాంటివి నాకు ఇమ్ము దగ్గర నుంచి మస్తు నచ్చుతాయి. చాలామంది ఏమనుకుంటున్నారంటే నేను ఇమ్ముకి ఏదో నెగిటివ్ అని. అయ్యో ఫస్ట్ వీడియోలు అన్నీ చూస్తే నేను ఇమ్ముకి ఎంత ఫ్యానో తెలుస్తుంది. నేను ఇమ్ము అంటే ఇమ్ము విషయంలో కామెడీ పరంగా కానీ, మనకు Bigg Boss house main Bigg Boss season 9 ఉందంటే ఇమ్ము వల్లనే, అది కామెడీ పరంగానైతే ఇమ్ము వల్ల. తర్వాత కంటెంట్ క్రియేటర్ అని అంటే సంజన గారి వల్ల. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఫస్ట్ ఒక 2-3 వారాలు అయితే వైల్డ్ మన వీళ్ళు ఉన్నారు కదా కామనర్స్ నుంచి వచ్చిన వాళ్ళు, ఈ సెలబ్రిటీస్ నుంచి వచ్చిన వాళ్ళు అనుకుంటూ సపరేట్ సపరేట్ పెట్టినప్పుడు అసలు కంటెంట్ వీళ్ళకి సరిగ్గా ఇవ్వడానికి రాలేదు. ఆ టైంలో గుడ్ల టాస్క్ ఏంది అంటే గుడ్లు తిన్నది, గుడ్డు దొంగతనమైంది, ఇట్లాంటి కంటెంట్తోని సంజన గారు ఒక క్రియేట్ చేసిర్రు. అంటే ఒక 2-3 వారాలు అయితే సంజన గారి మీదే నడిచింది అనుకోండి. మీకు కూడా తెలుసు కదా, ఫస్ట్ నుంచి ఫాలో చేస్తే మీకు అర్థమవుతుంది. సంజన గారి వల్లనే అక్కడ గేమ్ అనేది తెలిసింది. తర్వాత నుంచి సంజన గారు స్లో అయ్యారు. ఇమ్ము కామెడీ పరంగా సూపర్ అనిపించినా కూడా కొంచెం గేమ్ పరంగా అంటే కొన్నిసార్లు ఒకరు వేసిన నామినేషన్ వేయడము అంటే తనుజ వైపు కొంచెం ఎక్కువ బర్డెన్ ఎక్కువ తీసుకున్నట్టు అనిపించింది తనుజ వైపు. అంతకు మించి ఇంకేం లేదు. ఇమ్ము కామెడీ పరంగా గేమ్ పరంగా సూపర్. గేమ్ మాత్రం గివప్ ఇవ్వడు, మస్తు అనిపిస్తుంది నాకైతే ఇమ్ము విషయంలో. డోర్ the, పొగ మొత్తం ఇంట్లోనే ఉంటుంది, డోర్ the. Next వచ్చేసి ధూపం వేసినాం. ధూపము పూజ అని చెప్పినా కదా, పాజిటివ్ వైబ్స్ కోసం ధూపం వేసినాం కదా. ఇక పొగ మొత్తం ఇట్లా వస్తుంది, శ్వాస ఆడతలేదు మనకు, అసలే దమ్మాడది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్ డెమాన్ ఆడినప్పుడైతే కళ్యాణ్ కూడా మస్తు బాధపడ్డాడు డెమాన్ విషయంలో, చాలా బాధపడ్డాడు, చాలా బాధ అనిపించింది. ఆ టైంలో డెమాన్ బుద్ధు సౌండ్ తక్కువ వేసిరా, డెమాన్ అట్లా అంటే బ్యాక్ పెయిన్ అదంతా నాకైతే నిజంగా అలే మంచిగా ఆడి ఇన్ని రోజులు క్యాప్టెన్సీ కోసం వెయిట్ చేసిండు. ఇన్ని రోజులు క్యాప్టెన్సీ కోసం వెయిట్ చేసి సడన్గా ఒకటేసారి ఆ బ్యాక్ పెయిన్ అదంతా రావడం అనేది కరెక్ట్ అనిపించలేదు నాకు. ఎందుకో పాపం ఇలా జరిగింది అని ఫీలింగ్ అనిపించింది. తర్వాత బిగ్ బాస్ కూడా పాజ్ చెప్పలేదు. తర్వాత తనుజ, కనీసం తనుజ తను సంచాలక్ కాబట్టి సంచాలక్గా నిర్ణయం తీసుకుని కొద్దిసేపు ఆపితే బాగుండునేమో, తర్వాత ఏమన్నా జరుగుతుండేనేమో అని అనుకున్నా. ఫైనల్లీ ఎనీవే ఇద్దరిట్లో ఎవరైనా పర్లేదు, కాకపోతే నాకు కళ్యాణ్ అయితే బాగుండు. కళ్యాణ్ క్యాప్టెన్సీ ఇప్పుడు డెమాన్ 2 టైమ్స్ అయ్యిండు, కళ్యాణ్ క్యాప్టెన్ ఒకసారి కూడా మనం విన్ చేయలేదు కాబట్టి ఒక్కసారి వచ్చినప్పుడు ఆ వైల్డ్ కార్డులతోని అంతగా అనిపించలేదు కాబట్టి ఇప్పుడు కళ్యాణ్ అవ్వడం హ్యాపీ. నెక్స్ట్ వచ్చేసి ప్రోమో గురించి మాట్లాడదాము. సంజన గారు రీతు విషయంలో ఒక హల్చల్ అయితే చేసింది ఆ టైంలో. రీతు మీద అలా చెప్పడం చాలా తప్పు అనిపించింది. ఎందుకనంటే వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళు ముచ్చట్లు పెట్టుకున్నారు, కెమెరాల మధ్యలో ఉన్నారు, బిగ్ బాస్ హౌస్లోనే ఉన్నారు, వాళ్ళు వాళ్ళ కంఫర్ట్ జోన్లో ఉన్నామని వాళ్ళు చెప్పిర్రు, క్లియర్గా చెప్పిర్రు. ఎన్నోసార్లు నాకు సార్ అడిగిండు ఈ విషయంలో మీ క్లారిటీ ఏంది, అసలు మీరు ఏంటి అని క్లియర్గా అడిగిండు. అడిగినప్పుడు ఒకరికొకరు ఇష్టం అంటే ఫ్రెండ్షిప్పా కాదు, లవ్వా కాదు, ఆ కంఫర్ట్ జోన్ అని అదేదో చెప్పిర్రు. దానివల్ల వాళ్ళిద్దరు అట్లా మంచిగా ఉన్నామని చెప్పినప్పుడు అవతల వ్యక్తికి అనవసరం.
అవతల వ్యక్తికి అనవసరం. నాకు తెలిసి మూడో వ్యక్తికి అది అనవసరం. వాళ్ళిద్దరు పర్సనల్ అది. ఆ పర్సనల్ ఇష్యూ వల్ల వీళ్ళకి ప్రాబ్లం ఏమన్నా వచ్చిందా, దానివల్ల ప్రాబ్లం ఉండి మాట్లాడతారా అంటే వేరు. కానీ ఆ విషయంలో వీళ్ళకి ప్రాబ్లం ఏం లేదు. వీళ్ళకి ప్రాబ్లం లేనప్పుడు ఆ విషయం గురించి అంతగా మాట్లాడాల్సిన అవసరం లేదు, అట్లా పోర్ట్రే చేయడం అవసరమే లేదు. సంజన గారి విషయంలో ఫ్లిప్ అయినట్టు అనిపించింది, నాకు కరెక్ట్ అనిపించలేదు. ఆ విషయం గురించి కూడా నేను అప్పుడు మీకు ఆ రోజు ఎపిసోడ్లో చెప్పిన, ఇప్పుడు అదే సీన్ మళ్ళీ రిపీట్ అయింది. మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినామో నాకు సార్ అదే సీన్ అయితే మొదలుపెట్టిండు. ఇంకా నీకు అభ్యంతరం ఉంటే బిగ్ బాస్ హౌస్ నుంచి నువ్వు నీకు అభ్యంతరం ఉంటే నువ్వు వెళ్ళిపో, అంతేగాని వాళ్ళను అనడానికి నీకు రైట్స్ ఎక్కడివి, హక్కు ఎక్కడిది అన్నట్టుగానైతే మాట్లాడిండు. నాకైతే కరెక్ట్ అనిపించింది. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ గేమ్ ఆడుకుంటారా, వాళ్ళు ఏం చేసుకుంటారు వాళ్ళ ఇష్టం. గేమ్ ఆడకపోతే ఆడియన్స్ ఉన్నారు. ఇప్పుడు ఇన్ని వారాల నుంచి ఉంచిరంటే వాళ్ళ బాండింగ్ నచ్చిందేమో, మేబీ ప్రజలకు కూడా జనాలకు కూడా నచ్చిందేమో, ఓటింగ్ పరంగా వాళ్ళని ఉంచుతురు కదా, వాళ్ళు నామినేషన్స్లో వస్తున్నారు. ప్రతిసారి నామినేషన్లు వచ్చినప్పుడు మరి వాళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు అంటే వాళ్ళ బాండింగ్ ఎక్కడో అక్కడ నచ్చింది జనాలకి, నచ్చింది కాబట్టి ఉంచుతున్నారు, ఇక్కడ వరకు ఉంటున్నారు. బిగ్ బాస్ హౌస్లో కూడా మెయిన్ లవ్ కంటెంట్స్ కొత్త ఏం కాదు, ప్రతిసారి ఎవరో ఒకరు లవ్ కంటెంట్స్ ఏదో ఒక సీన్లో వస్తున్నారు, సీజన్లో ప్రతిసారి జరుగుతుంది. ఆ సీన్ మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు కొత్త కాదు వీళ్ళిద్దరు. కాబట్టి సంజన గారే కొంచెం రాంగ్గా పోర్ట్రే చేయడం తప్పు. దానికి తను సారీ చెప్పుంటే బాగుండేది. ఇమ్ము కూడా చాలాసార్లు చెప్పిండు, సారీ చెప్పు మమ్మీ, సారీ చెప్పు, అయిపోతుంది, ఇప్పటికీ క్లోజ్ అవుతుంది అని చెప్పినా అక్కడ సంజన గారు వినలేదు. ఆ పరిణామం ఇక్కడ దాకా తీసుకొచ్చుకున్నారు అని అనిపించింది. ఇప్పుడు ఈరోజు నాగార్జున గారు అట్లా సీరియస్ అవ్వడానికి మెయిన్ రీజన్ వాళ్ళు అంత అరుచుకోవడం, అంత లొల్లి చేయడం అయితే అది కరెక్టే కాదు కాబట్టి అడిగిన అభ్యంతరం ఉంటే వెళ్ళిపోవచ్చు అని చెప్పి మాట్లాడిండు. కానీ తర్వాత సంజన గారు ఎక్కడికి వెళ్ళరు, బిగ్ బాస్ హౌస్లోనే ఉంటారు. ఎలిమినేషన్ వచ్చేసి దివ్య ఎలిమినేట్ అవుతుంది, సంజన గారు మాత్రం బిగ్ బాస్ హౌస్లోనే ఉంటారు. ఫస్ట్ వచ్చేసి డబుల్ ఎలిమినేషన్ అనుకున్నారు, ముగ్గురు లీస్ట్లో ఉన్నారు, సంజన గారు, సుమనన్న, తర్వాత మన దివ్య గారు, ముగ్గురు లీస్ట్లో ఉన్నారు. ఈ ముగ్గురు నుంచి కంపల్సరీ దివ్య లాస్ట్ టైం వెళ్ళాల్సింది, మన ఇమ్ము చేయబట్టి లాస్ట్ టైం ఉండిపోయింది. ఈసారి ఇంకా కంపల్సరీ ఇంకా బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే పంపించాల్సి వచ్చింది కాబట్టి పంపించేసిర్రు. ఇక్కడ మెయిన్ మన సుమన్ అన్న కూడా అంటే డబుల్ ఎలిమినేషన్ ఉంటే సుమన్ అన్న వెళ్ళిపోయేటాడు ఖచ్చితంగా. కానీ ఇంకా ఫైనల్లీ ట్విస్ట్ల మీద ట్విస్ట్లు జరుగుతాయి కాబట్టి ఇంకా సుమన్ అన్నని పంపించకుండా బిగ్ బాస్ హౌస్లో ఉంచిర్రు. సుమన్ అన్న ఎందుకు వెళ్తుండు, టాప్ ఓటింగ్ ఉంది కదా, బాగానే ఉన్నది కదా అంటే లేదు, ఈ మధ్యలో కంటెంట్ పరంగా చూసుకుంటే సుమన్ అన్న చాలా తగ్గింది. ఇప్పుడు కళ్యాణ్ తనుజ బాండింగ్ వల్ల కానీ లేకపోతే వాళ్ళ ఫ్రెండ్షిప్ బాగుంటుంది ఆ ఫీల్డ్స్లోనైనా ఎక్కువ వాళ్ళకి ఓటింగ్ పరంగా బాగా క్రేజ్ ఉంది, వాళ్ళిద్దరికి బాగా క్రేజ్ ఉంది. ఇమ్ముకు ఫ్యాన్స్ చెప్పనక్కర్లేదు, కామెడీ పరంగా ఖచ్చితంగా సూపర్ హిట్ ఫ్యాన్సే ఉంటారు. ఇంకా తర్వాత సంజన గారికి కొద్దో గొప్ప అంటే వీళ్ళిద్దరికన్నా బెటర్గా కొద్దో గొప్ప తన గుడ్ల కంటెంట్ అవన్నీ నచ్చినాయి కాబట్టి ఆ విషయంలో తనకు కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ఇంకా మన రీతుకి పవన్కి అయితే ఎన్నిసార్లు నామినేషన్స్ వచ్చినా వాళ్ళు సేవ్ అవుతారు, వాళ్ళకి ఆ పవర్ ఉంది. అంటే ఆడియన్స్ అంత ఇష్టపడుతున్నారు వాళ్ళని కాబట్టి వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళరు, వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇక్కడ ఫైనల్గా దివ్య, సుమనన్న, వీళ్ళ తర్వాత వెళ్ళాల్సి వస్తే సంజన గారు కంపల్సరీ వీళ్ళు ముగ్గురు అయితే వెళ్ళాల్సింది. డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఇద్దరు కంపల్సరీ వెళ్ళాల్సింది, లేదు సింగిల్ ఎలిమినేషన్ కాబట్టి దివ్యనైతే ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. ఇంకొకటి సర్ఫెక్సల్ టాస్క్ అని వచ్చేసి నేను నిజంగా టాస్క్ అయితే చూడలేదు, అసలు మొత్తం సీన్ చూడలేదు. కాకపోతే ప్రోమో వైజ్గానే మళ్ళీ భరణి గారికి తనుజాకి, మళ్ళీ ధనుజాకి దివ్యాకి గొడవనైతే షురు అయింది. నాకు దీంట్లో తనుజ అంత అంటే రెస్పాండ్ అవ్వడానికి కారణం మళ్ళీ దివ్యాకు తనుజాకు భరణికి లింకప్ అయి ఉన్న గేమ్ వల్లనే ఇట్లా జరిగిందేమో అని అనిపించింది. ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది భరణి గారు విన్ అయ్యారు, భరణి టీం విన్ అయింది. తర్వాత మన తనుజ టీం అయితే ఓడిపోయింది. ఓడిపోవడం తనకు కొంచెం ఇదే అంటే కొంచెం ఇప్పుడు ఆల్రెడీ మొన్న క్యాప్టెన్సీ టాస్క్ గేమ్కి వచ్చేసరికి కూడా ఓడిపోయింది, ఈ గేమ్ కూడా ఓడిపోయింది. ఈ వేలోనే దివ్య ఏదో డ్రాప్ అయి ఉంటుంది, ఆ దాంట్లోనే ఈ గొడవనైతే జరగడం అయితే జరిగిందని నాకు అనిపించింది. క్లియర్ కట్గా మీకు తెలిసి ఉంటే ఖచ్చితంగా మీకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ కళ్యాణ్కి పవన్కి జరిగిన గొడవ మాత్రం ప్రోమోనైతే రాలేదు. ఖచ్చితంగా దీని మీద కూడా బాగా హైలైట్ అయితే జరుగుతుంది. మంచి అంటే గట్టిగానే డోస్ పడుతుందేమో అని అనుకుంటున్నా. కాకపోతే నాకేమనిపించిందంటే అంత ఎక్కువ వీళ్ళిద్దరిని అంత ఇది చేయాల్సిన అవసరం లేదు. అంటే వాళ్ళ హీట్ ఆఫ్ the మూమెంట్లో అట్లా జరిగినా కూడా తర్వాత మళ్ళీ ఒకరికొకరు క్లోజ్ అయ్యారు, ఏడ్చుకున్నారు. డెమాన్కి అట్లా జరగంగానే కళ్యాణ్ చాలా ఫీల్ అయిండు, చాలా ఏడ్చిండు. ఈ ఎమోషన్స్ చూసైనా కొంచెం నాకు సార్ కంట్రోల్గా తిట్టుండొచ్చేమో అన్న ఫీలింగ్ కూడా అనిపిస్తుంది. ప్రోమో నేను చూడలేదు కాబట్టి నేను ఇవాళ అసలు చెప్పాలంటే మొత్తం ఎపిసోడ్లోనే కరెక్ట్ క్లియర్గా ఎపిసోడ్ అంటే లైవ్ ఎట్లా రాదు, ప్రోమో వైజ్గా మనకి ఇవి రెండే రిలీజ్ అయినాయి కాబట్టి మిగతా నేను ప్రోమోలంతా చూడలేదు. ఇంకా నెక్స్ట్ నాకు సార్ ఏమన్నాడు ఏందనేది ఇప్పుడు మనం క్లియర్గా వీడియో అంటే ఇప్పుడు వచ్చే ఎపిసోడ్ చూస్తేనే మనకు క్లియర్ అవుతుంది అని నాకు అర్థమైంది. ఇంకా నెక్స్ట్ టాప్ 5లో మాత్రం వీళ్ళు ఉంటారు ఖచ్చితంగా, తనూజ, కళ్యాణ్, నెక్స్ట్ వచ్చేసి ఇమ్ము, నెక్స్ట్ రీతు, పవన్. ఈ 5 మెంబర్స్ ఫిక్స్ ఏమో. లేదు ఈ 5 మెంబర్స్లో చేంజ్ వస్తే భరణి గారు ఒకవేళ ఇందులోకి రావచ్చు, దీనిలో నుంచి ఒకరు బయటకు వెళ్ళొచ్చు అని అనిపిస్తుంది. మీకు టాప్ 5లో ఎవరుంటే బాగుంటుంది అని అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయరు. ఇంకా విన్నర్ అని వచ్చేసరికి చెప్పక్కర్లేదు, చాలా వరకు ఇమ్ముకి, తనుజాకి, మన కళ్యాణ్కి ముగ్గురికి ఓటింగ్ పరంగా వీళ్ళే ముగ్గురు ఉంటున్నారు. మేబీ ఈ ముగ్గురులో ఖచ్చితంగా ఒకరైతే విన్నర్, రన్నర్ కూడా వీళ్ళ ముగ్గురులోనే ఉన్నారు. వీళ్ళ ముగ్గురులోనే జరుగుతుంది గేమ్ అంతా. లాస్ట్ టాప్ 3 ఉన్నప్పుడు వీళ్ళ ముగ్గురులతోనే ఉంటుంది గేమ్ అంతా అనిపిస్తుంది.
కనీసం టాప్ 3కి హాఫ్ అమౌంట్ ఇస్తే ఎవరో ఒకరు మంచిగా సేవ్ అయి తీసుకుంటే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. చూడాలి మరి ఫైనల్గా ఏం జరుగుతుంది ఏంది అనేది. ఇక గొడవనైతే ఇవాళ బీభత్సంగా ఉంది. నేను సాటర్డే ఎపిసోడ్ కోసం అయితే ఫుల్ వెయిట్ చేస్తున్నా. ఇంకా దివ్యానైతే ఎలిమినేషన్ రేపు అవుతుంది ఖచ్చితంగా. మీరేమంటారు ఈ ఎపిసోడ్లో దివ్య ఎలిమినేషన్ మీకు హ్యాపీయా అన్హ్యాపీయా? లేదు దివ్య బదులు ఇంకెవరన్నా సంజనా గారా లేకపోతే ఇంకోరు ఉన్నారు మీకు వెళ్ళే పర్సన్ ఎవరు వెళ్తే బాగుంటుందని అనుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయర్రి. మన ఛానల్ని చూస్తూనే ఉండండి please. BHNR channel please subscribe, like, share, comment. Content ఏమంటారు తక్కువ ఉన్నా లెంత్ కూడా దాని తగ్గట్టే ఇస్తా. ఎక్కువ లెంత్ ఇచ్చి కంటెంట్ ఇంత ఉంటే నాతోని కాదు, ఎంత ఉందో అంతనే ఇస్తా. 10 మినిట్స్ వస్తే 10 మినిట్స్, 15 మినిట్స్ వస్తే 15 మినిట్స్, 40 15 మినిట్స్లు వేసి దాంట్లో కంటెంట్ లేకున్నా దీర్ఘాలు నాతో రావు. ఉన్న కంటెంట్ని మీరు ఎంజాయ్ చేస్తే చాలు అని నేను అనుకుంటా. చాలా వరకు పెడుతున్నారు లాంగ్ వీడియోలకైతే. మీరు చెప్పే రివ్యూ బాగుంటుంది, మీరు చెప్పే విధానం బాగుంటుందని. Thank you so much. Me support ఇస్తే ఇంకా బాగా చెప్తా. మీరు ఇంకా నాకు మంచి మంచి టిప్స్ ఇవ్వండి, ఇంకా ఎట్లా ఏంది అనేది దాని తగ్గట్టు వెళ్ళిపోదాం. నెక్స్ట్ బిగ్ బాస్ తర్వాత ఏం చేయాలి, బిగ్ బాస్ రివ్యూస్ అంటే నేను నా ఛానల్లో నేనేమనుకున్నా అంటే రివ్యూస్ పరంగా అంటే సినిమాస్ రివ్యూలు, బిగ్ బాస్ రివ్యూలు, ఇట్లా బయట అవుటింగ్ అంటే ఏదైనా ప్రదేశాలు వెళ్తే ఆ రివ్యూస్ ఇద్దామని అయితే నేను ఒక కంటెంట్ లాగా పెట్టుకున్నా. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో బయటికి వెళ్ళి వీడియోలు తీసేంత లేదు కాబట్టి మూవీస్ రివ్యూస్ చూస్తే అంత ఆదరిస్తారా మరి లేకపోతే ఇంకేం చేయాలి అనేది కంటెంట్. ఒకవేళ మీకు కంటెంట్ ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆ వేళ వెళ్ళిపోతా. నిన్న లైవ్లో పెడితే చాలామంది ఫ్రాంకులు అవి ఇవి చేయమని చెప్పిర్రు, ఫ్యామిలీ వీడియోస్ కొన్ని చేయమని చెప్పిర్రు. అట్లాంటివి కూడా ట్రై చేద్దాం. మీరు కంటెంట్ ఒక్కసారి మీకు ఐడియా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఆ వేలో ట్రై చేద్దాం. మన ఛానల్ని చూస్తున్నాండి BHNR channel, please subscribe. Bye.